సరే, ఈ రాజకీయము మతము ఈ రెండు కలవద్దు, ఈ రెండు ప్రమాదకరము, రాజకీయాల్లోకి మతాన్ని తీసుకురావద్దు అనేది ఒక వాదనగా వినిపిస్తుంది. దీన్ని ఎట్లా చూడాలంటారు?
ఈ దేశంలో మతం లేకుండా ఏ రాజకీయం నడిచింది, ఎప్పుడు నడిచింది? కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా అని చెప్పేటటువంటి వామపక్ష పార్టీల్లో ముస్లిము అధినేత అయి జాతీయ అధినేత అయినటువంటి ఒక్క ఉదాహరణ చూపించండి నాకు. నాకు వేరే బీజేపీ గీజేపీ వదిలిపెట్టండి, కమ్యూనిస్ట్ పార్టీలో ముస్లిము అధినేత అయినటువంటి, ముస్లిము ముఖ్యమంత్రి అయినటువంటి ఒక రాష్ట్రం చూపించండి. ఎందుకు చేయలేదు? మతం తేకూడదు కదా, ముస్లింలకు ప్రోత్సహించాలి కదా. కమ్యూనిస్టు పార్టీ ఒక్క ముస్లిం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని కూడా చేయలేదండి. మీకు ఉప ముఖ్యమంత్రి కూడా ముస్లింని చేయలే, క్రైస్తవుని చేయలేదు. అందుకే కేరళలో క్రిస్టియన్ పార్టీలు వేరుగా ఉన్నాయి. Christians don't vote for communist party. ప్రధానమైన శత్రువు క్రిస్టియన్లకి కమ్యూనిస్టులు అక్కడ, congress కాదు. congress పార్టీ ఉంది. ఇన్నేళ్లలో congress పార్టీ డెబ్భై సంవత్సరాల్లో ఎన్ని రాష్ట్రాల్లో ముస్లిం ముఖ్యమంత్రులు చేసింది? అస్సాంలో అన్వరా తైమూర్, రాజస్థాన్లో బషీరుద్దీనో ఎవరో ఒక ఆయన విమాన ప్రమాదంలో చనిపోతారు ఆయన, మహారాష్ట్రలో అబ్దుల్ రెహమాన్ అంతులే. ఉత్తరప్రదేశ్కి ముస్లిం ముఖ్యమంత్రి ఎందుకు? దేశంలో అత్యధిక సంఖ్యలో ముస్లింలు ఉన్న ఉత్తరప్రదేశ్లో ముస్లిం ముఖ్యమంత్రి congress ఎందుకు తెలియదు? ఏ వేరే ఏ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో, హైదరాబాద్, తెలంగాణలో ఇంతమంది ముస్లిం, టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు. తెలంగాణకు ముస్లిం ముఖ్యమంత్రి ఎందుకు రావడం లేదు? congress నుంచి కానీ, కమ్యూనిస్టుల నుంచి కానీ, బీఆర్ఎస్ నుంచి కానీ, వేరే పార్టీల నుంచి. బీజేపీని మనం పక్కన, అది మతతత్వ పార్టీ, దానికి ముద్ర పడిపోయింది, మనము దానికి సర్టిఫికేట్ ఇచ్చేసాము. ఈ మిగతా వాళ్ళందరూ సెక్యులర్ కదా, వీళ్ళు ఎందుకు హిం ముస్లింలకి సీట్లు ఇవ్వడం లేదు? ఎందుకు ఇవ్వడం లేదు? వాళ్ళు చెప్పాలి ఫస్ట్. మతము అనేటటువంటి ఫ్యాక్టర్ని వాళ్ళు బీజేపీ కూడా ఇవ్వడం లేదు. బీజేపీ కూడా ఎక్కడ ఒక ముస్లిం ముఖ్యమంత్రిని చేయలేదు, క్రిస్టియన్ ముఖ్యమంత్రుల్ని చేసింది బీజేపీ.
ఎమ్మెల్యే ఎమ్మెల్యేలకు కూడా కొన్ని చోట్ల అసలు ఎమ్మెల్యేలే లేరు.
అచ్చా, congress ఎంతమంది, గుజరాత్లో congress ఎంతమంది ముస్లింలకు టికెట్ ఇచ్చింది? జమ్మూ కాశ్మీర్లో ఎంతమంది ముస్లింలకు టికెట్ ఇచ్చింది? ఉత్తరప్రదేశ్లో ఎంతమంది ముస్లింలకు టికెట్ ఇచ్చింది? మొన్న congress పొత్తులో పోటీ చేసినప్పుడు అసెంబ్లీ సీట్లలో ముస్లింలకి ఎంతమందికి టికెట్ ఇచ్చింది? ఇవ్వలేదు. మధ్యప్రదేశ్లో ఎంతమందికి ఒకళ్ళకో ఇద్దరికో ఇచ్చింది, భోపాల్ వంటి ప్లేస్ మినహాయించి. కాబట్టి మతము ఎవరు తెస్ కేవలము హిందువులకి మాత్రమే ఎమ్మెల్యే టికెట్లు, కేవలము హిందువులకి మాత్రమే ఎంపీ టికెట్లు, కేవలం హిందువులకి మాత్రమే ముఖ్యమంత్రి పదవి, ప్రధానమంత్రి పదవి ఎందుకు ఇస్తున్నారు? మతము గనక రాజకీయాల్లో లేకపోతే ఏ మతం వాడన్నా కావచ్చండి. సైన్యంలో ముస్లిము ఆర్మీలో ఎయిర్ మార్షల్ లతీఫ్ ఎయిర్ ఫోర్స్కి చీఫ్ అయ్యాడు. ఎయిర్ మార్షల్ Field marshal Manekshaw Parsi, one percent population లేదు, ఆర్మీ చీఫ్ అయ్యాడు. లెఫ్టినెంట్ జనరల్ జేకబ్ యూదు జూ, ఆయన మనకి లెఫ్టినెంట్ జనరల్ అయ్యారు. జగజీత్ సింగ్ అరోరా ఆయన అయ్యారు. మనకి మొన్న విక్రమ్ సింగ్ అని ఆర్మీ చీఫ్ అయ్యాడు, సిక్కుల్లోంచి అయ్యాడు. సిక్కుల జనాభా ఇంత, దేశం మొత్తం మీద పంజాబ్ జనాభా వన్ పర్సెంట్ టూ పర్సెంట్ కూడా ఉండదు. కానీ ఒక సిక్కుని ఆర్మీ చీఫ్ చేయగలిగాము. సిక్కుని ఆర్మీ చీఫ్గా, జాట్ని ఆర్మీ చీఫ్గా, పార్సీని ఆర్మీ చీఫ్గా, ముస్లింని ఆర్మీ చీఫ్గా, లేకపోతే లెఫ్టినెంట్ జనరల్గా అత్యున్నత స్థానాలకి ఆర్మీ ప్రమోట్ చేయగలిగి రాజకీయ నాయకులు ఎందుకు ప్రమోట్ చేయటం ఆలోచించాలి. బీ రాజకీయాలు మతము జోడించకూడదు అంటే జోడించకుండానే వీళ్ళని పక్కన పెడుతున్నారా? జోడించకుండానే వీళ్ళని పక్కన పెడుతున్నారా? ఇది ఆలోచించాల్సినటువంటి విషయం. కాబట్టి ఇవన్నీ శుష్కమైనటువంటి వాదాలు. ఏ పార్టీ ముస్లింలకు ఏమీ ఇవ్వలేదు, ఏ పార్టీ ముస్లింలకు ఏమీ ఇవ్వలేదు, పదవులు ఇవ్వలేదు, మంత్రుల్ని చేయలేదు. నామకహ ఒక టోకెన్గా ఒకరిని తీసుకో. తెలంగాణ గవర్నమెంట్లో ఎవరున్నారండి ముస్లిం మంత్రి? తెలంగాణలో టెన్ పర్సెంట్ ముస్లిమ్స్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ముస్లిం ఓట్ల మీద గెలిచింది. Where is a Muslim minister in Telangana? అంతదాకా ఎక్కర్లేదు. కాబట్టి మతము అనే ఫ్యాక్టర్ లేకపోతే హిందువులకి కోపం వస్తుంది, హిందువులకు కోపం రాకూడదు అన్నటువంటి భావము ఉంది కాబట్టి ముస్లింలకు సీట్లు రావటం. సో మతం చేస్తున్నది ఎవరు? ఈ దేశంలో మతం ఆధారంగా సిక్కులను చూపించి, బూచిగా చూపించి ఓట్లు సంపాదించిన పార్టీ నైన్టీన్ ఎయిటీ ఫోర్లో కాంగ్రెస్ పార్టీ. అప్పుడు బీజేపీకి రెండే సీట్లు వచ్చాయండి. ఒకటి వరంగల్ నుంచి, ఒకటి మెహసానా గుజరాత్ నుంచి వచ్చి వాజ్పేయి ఓడిపోయారు. సో మతాన్ని ఎవరు వాడుకుంటున్నారు? మతము రాజకీయాలు కలవద్దు అన్నట్లయితే మిగతా పార్టీలు కూడా ముస్లింలకి కనీసం థర్టీ పర్సెంట్ ప్రాతినిధ్యం ఇవ్వనివ్వండి, అప్పుడు ఆలోచించవచ్చు. కాబట్టి ఇది ఈ ఇటువంటి వాదనలు ఏవైతున్నాయో ఇవి నిలబడవు. ఇవి.